ముంబై ఇండియన్స్కు భారీ గుడ్ న్యూస్. వరుస విజయాలతో ఒక్కసారిగా ప్లే ఆఫ్లోకి దూసుకొచ్చిన ముంబై జట్టు ప్రస్తుతం నాలుగో స్థానంలో ఉంటే, టాప్ 3లో ఉన్న గుజరాత్ టైటాన్స్, పంజాబ్ కింగ్స్తో పాటు ఆర్సీబీ జట్లు తమ చివరి మ్యాచ్లలో ఓడిపోవడం ముంబై జట్టుకు కలిసి రాబోతుంది. ముంబై జట్టు టాప్ 2లో ఉండటమే కాకుండా టాప్ 1లో ఉండే గొప్ప అవకాశం ఉంది. అది ఏ విధంగానో ఓసారి చూసే ప్రయత్నం చేద్దాం. ముంబై టాప్ 2లో నిలవాలంటే మూడు అవకాశాలు అయితే ఉన్నాయి. అదేవిధంగా ప్లే ఆఫ్ చేరిన నాలుగు టీమ్స్ కూడా ఒక్కొక్క మ్యాచ్ అయితే ఆడాల్సి ఉంది. ఈరోజు గుజరాత్ టైటాన్స్ సిఎస్కేతో మ్యాచ్ ఆడబోతుంది, చివరి మ్యాచ్ రెండు జట్లకు. అదేవిధంగా పంజాబ్ కింగ్స్తో రేపు ముంబై మ్యాచ్ ఆడబోతుంది. ఇది కూడా చివరి మ్యాచ్ రెండు జట్లకు. లక్నో సూపర్ జెయింట్స్ ఆర్సీబీతో ఆడబోతుంది మే 27వ తేదీన. ఇది కూడా చివరి మ్యాచ్ రెండు జట్లకు. సో ముంబై జట్టు ప్లే ఆఫ్ చేరాలంటే ఈరోజు గుజరాత్ టైటాన్స్ గెలిచినట్లయితే రేపు మ్యాచ్లో ముంబై గెలవాలి. అదే విధంగా ఎల్లుండి మ్యాచ్లో లక్నో సూపర్ జెయింట్స్ గెలవాలి. అప్పుడు జీటీ ఖాతాలో 20 పాయింట్స్ ఉంటాయి, ముంబై ఖాతాలో 18 పాయింట్స్ ఉంటాయి, ఆర్సీబీ ఖాతాలో 17 పాయింట్స్ ఉంటాయి, పంజాబ్ కింగ్స్ ఖాతాలో 17 పాయింట్లు ఉంటాయి. 20, 18 పాయింట్స్తో గుజరాత్, అదేవిధంగా ముంబై టీమ్స్ టాప్ 2లో నిలవడానికి అవకాశం ఉంటుంది. ఇది సినారియో 1, ఓకేనా? అదేవిధంగా ఇంకొక సినారియో మనం చూసుకున్నట్లయితే ఈరోజు మ్యాచ్లో సిఎస్కే కనుక గెలిచినట్లయితే, ఈరోజు మ్యాచ్లో సిఎస్కే కనుక గెలిచినట్లయితే రేపటి మ్యాచ్లో ముంబై గెలవాలి. అదేవిధంగా ఎల్లుండి మ్యాచ్లో ఆర్సీబీ గెలిచినట్లయితే, ఓకేనా, అప్పుడు గుజరాత్ ఖాతాలో 18 పాయింట్స్ ఉంటాయి, ముంబై ఖాతాలో 18 పాయింట్స్ ఉంటాయి, ఆర్సీబీ ఖాతాలో 19 పాయింట్స్ ఉంటాయి, పంజాబ్ కింగ్స్ ఖాతాలో 17 పాయింట్స్ ఉంటాయి. ఇక్కడ గుజరాత్, ముంబై సేమ్ పాయింట్స్తో ఉన్నప్పటికీ ముంబై ఇండియన్స్ నెట్ అనేది చాలా మెరుగ్గా ఉంది. అన్ని టీమ్స్తో పోల్చినప్పుడు చాలా మెరుగ్గా ఉంది. కాబట్టి 18,
19 పాయింట్స్తో ఆర్సీబీ టాప్ 1లో ఉంటుంది.
18 పాయింట్స్తో ముంబై టాప్ 2లో ఉంటుంది. ఈ విధంగా ముంబై ఇండియన్స్ టాప్ 2లో ఉండడానికి రెండో అవకాశం ఉంది. ఇక టాప్ 1లో ఉండడానికి ముంబైకి ఒక అవకాశం ఉంది. టాప్ 1లో ఉండడానికి ముంబైకి ఒక అవకాశం ఉంది. అదేంటో మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఈరోజు మ్యాచ్లో సిఎస్కే గెలిచినట్లయితే రేపటి మ్యాచ్లో ముంబై గెలవాలి, ఎల్లుండి మ్యాచ్లో లక్నో గెలవాలి. అప్పుడు గుజరాత్ ఖాతాలో 18 పాయింట్స్ ఉంటాయి, ముంబై ఖాతాలో కూడా 18 పాయింట్స్ ఉంటాయి, పంజాబ్ కింగ్స్ ఖాతాలో 17 పాయింట్స్ ఉంటాయి, ఆర్సీబీ ఖాతాలో 17 పాయింట్స్ ఉంటాయి. ఇక్కడ ముంబై రన్ రేట్ అనేది, నెట్ రన్ రేట్ అనేది గుజరాత్తో పోలిస్తే చాలా మెరుగ్గా ఉంది. కాబట్టి ఇక్కడ ముంబై అనేది టాప్ 1లో, గుజరాత్ అనేది టాప్ 2లో ఉండడానికి అవకాశం ఉంది.
ఇవి ముంబై ఇండియన్స్ టాప్ 2లో ఉండడానికి ఉన్న సినారియోస్. ముంబై జట్టు టాప్ 2లో ఉంటుందో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఐపీఎల్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.